రంగారెడ్డి జిల్లా బడంగ్ పేట మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద కాంట్రాక్టర్లు రెండు గ్రూపులుగా విడిపోయి ఆందోళన చేపట్టారు. అధికారులు కొంతమందికి కాంట్రాక్టులను కట్టబెడుతున్నారని ఒక వర్గం ఆరోపించింది. అయితే నిబంధనల ప్రకారమే కాంట్రాక్టు పనులు కేటాయించడం జరుగుతుందని కమిషనర్ సరస్వతి తెలిపారు. కొంతమంది కాంట్రాక్టర్లు చేసిన ఆరోపణలు ఖండిస్తున్నట్లు ఆమె తెలిపారు.
బాధతోటి వచ్చిండ్రు. కాకపోతే మేము అది టైం అయిపోయింది కాబట్టి 90 డేస్ బిడ్ వాల్యూ అయిపోయింది కాబట్టి రిజెక్ట్ చేయడం జరిగింది. అవసరానికి తగ్గట్టు మేము పనులు టెండర్స్ కూడా అన్ని రూల్స్ ప్రకారం చేసుకొని పనులు నిర్వహించడం జరుగుతుంది. టెండర్స్ అనేది ఫ్రీక్వెంట్గా కాల్ చేస్తూనే ఉంటాం మేము ఎమర్జెన్సీ ప్రకారము. దానికి మేము ఇంత అంత అనేది లెక్క ఏమి ఉండదు. మనకి ఏ పని అయితే అవసరం ఉంటుందో పబ్లిక్కి. ఇప్పుడు పాట్ హోల్స్ ఉన్నాయి, 100 డేస్ యాక్షన్ ప్లాన్లో ఇమీడియట్గా పాట్ హోల్స్ ఈరోజు రెక్టిఫై చేయాల్సింది చేస్తున్నారు. దాని ప్రకారం షార్ట్ టెండర్స్ చేయడం జరుగుతుంది. డేస్కి అయిపోయిన టెండర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు మాకు అవసరం లేదు. మళ్ళీ రిపీటెడ్ వర్క్స్ ఏంటంటే పాట్ హోల్స్ అనేది గతంలో ఉండొచ్చు, అవి ఇప్పుడు మేము రెక్టిఫై చేస్తున్నాం. కానీ గతంలో టెండర్ ఇప్పటి టెండర్ రెండు కూడా కన్సిడర్ చేయము. ఏదైనా ఒక టెండర్ అది క్యాన్సిల్ చేసుకొని ఇప్పుడు మేము చేయడం జరుగుతుంది. మా దృష్టి.